ఇన్వాల్వ్ అయ్యి 18 నెలలకే కారు తీసుకున్నాను. అంటే ఇప్పటి వరకు మా ఫ్యామిలీ ఎవరి దగ్గర కారు లేదు. ఫస్ట్ టైం రవీంద్రనాథ్ ఠాగూర్ కారు తీసుకున్నాడు. వెస్టేజ్. నా కలలు కూడా నేను అనుకోలే, కారు డ్రైవర్గా ఉంటే కానీ ఓనర్ కూడా కలలు కూడా అనుకోలే. 18 నెలల వెస్టేజ్లో పనిచేసిన ఈరోజు 15 లక్షల కారు, నెలకు 1,00,000 రూపాయలు నా ఇన్కమ్. చూడండి, పవర్ ఆఫీసర్ నమ్మితే నిజం. సీరియస్గా ఎవరైతే ఇక్కడ కష్టపడతారో 100% 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. కంపెనీ ద్వారా 15 లక్షల కారు విత్ ఇన్ 6 నెలలు. ఇప్పుడున్న ప్లాన్ ప్రకారం 6 నెలల్లో 1,00,000 రూపాయలు తీయవచ్చు. ఈజీ, చాలా ఈజీ. కాబట్టి టైం వేస్ట్ చేయకండి. ఈ టైం వేస్ట్ చేయకుండా మనం రోజుకు రెగ్యులర్గా మీరు చేస్తున్న వర్క్తో పాటుగా 2 గంటలు దీని మీద ఫోకస్ పెట్టగలిగితే 6 నెలల మన ఇంటి ముందు కూడా కారు వస్తుంది. ఇది ఈ రకంగా. మరి thank you. మరి ముందుగా నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి వెస్టేజ్ కంపెనీకి నా పాదాభివందనం. అలాగే ఇంత మంచి అవకాశం ఇచ్చిన నా అప్లైనర్స్ అందరికీ నా పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. Thank you, thank you.
Madam, మీ యొక్క ఫీలింగ్ షేర్ చేసుకోండి.
Good morning Vestige.
Good morning.
Good morning. Good morning Vestige. Good morning. Myself Jyothi Ravinder. I'm so happy, ఎందుకంటే నాకు అమ్మ కార్ వచ్చినందుకు.
మాట్లాడండి.
మేడము చాలా ఆనందంగా ఉన్నారు, అందుకే మాట్లాడట్లేదు. కరెక్టా?
అవునన్నా, వాళ్ళకి చూస్తారు కదా, బాగుంది. చెప్తాను నేను.
మన అప్లైనర్
అవునన్నా, మన బాగున్నాయా?
Happy birthday to you sir. తీసుకోండి సార్, ఏం కాదు, తినండి.
అవునవును అవును అవునన్నా.